బ్రహ్మర్షి పత్రీజీ సూచించిన గ్రహాంతర ప్రయాణం మన ముందుకు రానున్న నేపథ్యంలో సమస్త మానవాళి సామూహికంగా ధ్యానంలో పాల్గొని అది అందించే అద్భుత శక్తులు పొందే సమయం రానేవచ్చింది. దీనిలో భాగంగా ఆగస్టు పన్నెండు, పద్దెనిమిది మరియు ఇరవై ఒకటి తేదీలలో ఎన్నో గ్రహాలు, గెలాక్సీలు భూమితో అనుసంధానం కానున్నాయి. ఈ కారణంగా ఆయా తేదీలలో ఆయా సమయాలలో చేసే twelve twenty one అసెన్షన్ పోర్టల్ activation ధ్యానంలో పాల్గొనాల్సిన అవసరం మనందరిపై ఉంది. ఈ మహోన్నత ఘట్టంలో భాగంగా పిఎంసి ఛానల్లో ఆగస్టు పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు, ఆగస్టు పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు, ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు లైవ్లో ధ్యానం చేస్తున్నాం. ఈ ధ్యానంలో అందరం పాలు పంచుకుందాం. పత్రీజీ మహాశయుని కలల సాకారానికి నడుం బిగిద్దాం. ధ్యానయుగం సత్యయుగాల స్థాపనకు బ్రహ్మర్షి పత్రీజీ సూచించిన ఈ మహోన్నత ఘట్టంలో చేతులు కలుపుదాం. ఓ అద్భుతమైన అనితర సాధ్యమైన గ్రహయాత్రలో అనుసంధానమవుదాం.